Hi friends, welcome to my channel. ఈరోజు మనము చేదనేది లేకుండా healthy అయిన మెంతాకుతో టమాటా కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేగనివ్వండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నా కట్ చేసి పెట్టుకున్న మెంతాకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు అనేది కొంచెం తక్కువగా వేసుకోండి. ఆకుకూరలో ఉప్పు అనేది చాలా తక్కువగా పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఈ మెంతాకును బాగా మక్కనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. ఆకుకూరలో ఆల్రెడీ వాటర్ అనేది ఉంటుందండి. అలాగే మనం ఉప్పు కూడా వేసాం కాబట్టి ఈ నీటితోనే ఈ మెంతాకు అనేది మంచిగా మగ్గిపోతుంది. ఈ మెంతాకు అనేది ఎంత మంచిగా మగ్గిపోతే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుందండి. చేదనేది లేకుండా ఉంటుంది. మెంతాకు అనేది మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 3 పెద్ద సైజు టమాటాలు ముక్కలు కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఈ టమోటాలు బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. టమోటాలు అనేవి ఎంత మంచిగా మగ్గించుకుంటే మనం ఎక్స్ట్రా వాటర్ అనేది కర్రీకి వాడాల్సిన అవసరం లేదండి. ఈ టమోటాలు నుండి వచ్చే నీరే సరిపోతుంది కర్రీకి. టమోటాలు అనేవి మంచిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసి ఒక్కసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఒక్క నిమిషం తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేస్తుందండి. మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఇది అన్నం, చపాతీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మెంతాకు అనేది హెల్త్కి అనేది చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.